హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము బాడీ మెజర్మెంట్తోని బోట్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే క్లియర్గా చూపిస్తాను. అదేవిధంగా మీకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కొత్త వాళ్ళైనా సరే, ఓకే, సో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. మీరు కనుక నేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియో చూసుకుంటూ ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిందనుకోండి, ఆ ఫోటో వచ్చేసి నాకు Gouthami creations ఇన్ కరీంనగర్ అనే ఇన్స్టాగ్రామ్లో మీరైతే ఫోటో అనేది పోస్ట్ చేయండి. నేను ఏమైనా డౌట్స్ ఉంటే మీకు అక్కడ క్లారిఫై చేస్తాను. ఓకే, ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన కాటన్ లైనింగ్. సో ఇప్పుడు ఇది మన లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా. నేను ఏం చెప్పినాను, boat neck blouse. Boat neck blouse అన్నప్పుడు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ చూసేసుకోండి. ఇక్కడ మనం కట్ చేసేది వచ్చేసి back open. So back open అన్నప్పుడు ఇలా టైట్ ఉన్న పార్ట్ ఉంటుంది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ అనేది ఎప్పుడు కూడా మన సైడ్కు ఉండే విధంగా క్లాత్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ ఓపెన్ ఉన్నాయని చెప్పినాను కదా, ఈ ఓపెన్ పార్ట్ సైడ్ కూడా మనం ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఎందుకోసము, ఇక్కడ మనకి బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అయితే అసలు యూజ్ చేయొద్దు. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి సేమ్ పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. మరి బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు అయితే మార్క్ చేసేసుకోండి. సో ఇక్కడ నేను వచ్చేసి ఈ విధంగా తీసేసుకున్నప్పుడు 13.5 ఇంచుల బ్లౌజ్ యొక్క పొడుగు అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు 13.5 ఇంచులు ఎక్కడ నుండి తీసేసుకుంటున్నా, ఈ పైన లైన్ దగ్గర నుండి 13.5 ఇంచులకి ఒక మార్కింగ్, అదే విధంగా 14 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా ఇక్కడ తీసేసుకున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా మార్క్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే ఈ లైన్ అనేది మనకి క్రాస్లో కాకుండా స్ట్రైట్గా రావడానికి ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఫస్ట్ కావాల్సిన పాయింట్ ఏంటి అంటే నడుము కొలత. మరి నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే నడుము కొలత చెస్ట్ యొక్క కింది భాగంలో ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా చెస్ట్ యొక్క కొలత అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది అంటే 25 ఇంచుల చెస్ట్ కొలత వచ్చింది. మీరు కూడా ఎంత కావాలంటే అంత తీసేసుకోండి. ఓకే, మీకు ఎంత ఉన్నా కూడా సేమ్ మెథడ్లో కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 25 ఇంచులు వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు ఈ 25 ఇంచులని టేప్తోని 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 6.2 ఇంచులు వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు ఈ 6.2 ఇంచులు వచ్చేసి మనకి నడుము కొలత. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఈ 1 ఇంచ్ ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇది మన నడుము కొలత. నెక్స్ట్ మనకు చెస్ట్ కొలత తీసుకోవాలి. మరి చెస్ట్ కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఎగ్జాక్ట్గా మిడిల్ ఆఫ్ the chest పైన తీసుకోవద్దు, ఇక్కడ చెస్ట్ యొక్క పైన భాగంలో చేతి యొక్క కింద తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా పెట్టి తీసేసుకోవాలి చెస్ట్ యొక్క కొలత. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు నాకెంత వచ్చింది అంటే 31 ఇంచు అయితే వచ్చేసింది. 31 ఇంచు తీసుకున్నప్పుడు, సారీ 30 ఇంచులు. ఈ 30 ఇంచులు ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఈ 30 ఇంచులని కూడా 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది? 7.5. ఈ 7.5 అనేది పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మన చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి లూజు టైట్ చేసుకోవడానికి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులైనా తీసేసుకోండి. ఇక్కడ నేను 2 ఇంచులు అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది బోట్ నెక్ కదా, బోట్ నెక్కి మనకి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అంటే బోట్ నెక్కి షోల్డర్ వచ్చేసి మనం ఈ విధంగా ఫుల్ షోల్డర్స్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనకి షోల్డర్ జాయింట్ చేస్తాం చూడండి, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా బట్టి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చిందంటే ఇక్కడ చూడండి 14 ఇంచుల షోల్డర్ అయితే వచ్చేసింది. ఓకే, 14 ఇంచులు ఉంది కదా, 14 ఇంచులు ఉన్నప్పుడు 14 ఇంచుల సగం ఎంత? 7 ఇంచులు. ఇప్పుడు ఈ 7 ఇంచులు అనేది ఇక్కడ తీసేసుకోండి. ఫుల్ షోల్డర్ నోట్ చేసేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ 7 ఇంచులు తీసేసుకున్నాం కదా, మళ్ళీ అందులో మనం ఈ నెక్ కోసం ఎంత తీసుకోవాలి అని అంటే నేను నెక్ కోసం వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకుంటున్నా. ఈ వెడల్పు వచ్చేసి 3.5. అదేంటక్క 3.5 ఇంచులు తీసుకుంటే డీప్ కాదా అంటే డీప్ అనేది కాదు. ఓకే, సో ఎందుకంటే ఇది బోట్ నెక్ కదా, ఇదిగోండి 3.5 ఇంచులు తీసేసుకున్నా. అదే విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల నెక్ డీప్, ఇది వచ్చేసి మన ఇష్టం, మనం ఎంతైనా తీసేసుకోవచ్చు. నేను 10 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేసుకున్నా. చూడండి, 10 ఇంచులకి ఒక మార్కింగ్, ఆ తర్వాత పావించు పైకి ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇదిగోండి, 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో మనకి డ్రా ఇట్లా బోర్డ్ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇక్కడ మనము డోరీస్ కానీ బటన్స్ కానీ స్టిచ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఈ కింద మనకి ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇక్కడ వెడల్పు ఎంత తీసుకున్నాం, ఇక్కడ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకున్నాం కదా. ఇక్కడ కూడా సేమ్ 3.5 ఇంచులు తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ మీకు వెడల్పు ఎక్కువ కావాలి, డీప్ ఎక్కువ కావాలి అంటే ఎక్స్ట్రా తీసేసుకోండి, తక్కువ కావాలి అంటే తక్కువ తీసేసుకోండి. ఇప్పుడు నాకు తక్కువనే కావాలి, ఎందుకంటే తనని చూస్తున్నారు కదా, తను ఎంత సన్నం ఉంది, అందుకోసం సైడ్కి వెడల్పు మంచిగా ఉండదు. అందుకోసం వచ్చేసి ఇక్కడ నేను సైడ్కి 3 ఇంచులు తీసేసుకున్నాను. 3 ఇంచులు తీసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మీ ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక డిజైన్ డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. మధ్యలోకి ఫోల్డింగ్ పెట్టేసుకొని దీనికంటే కొంచెం కిందికే తీసేసుకున్నా. ఓకే, ఇలా ఒక రాంబస్ లాగా తీసేసుకొని ఇందులో నేను కట్ వర్క్ అయితే ఇద్దామని అనుకుంటున్నా. ఇది వచ్చేసి మన ఇష్టం, మనం ఖచ్చితంగా ఈ డిజైనే అని ఏం లేదు, మీరు ఏదైనా మార్క్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీకు బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి చంక కొలత. మరి చంక కొలత ఏ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉంది, 7 ఇంచులు. సేమ్ అదే విధంగా 7 ఇంచులకి ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్ బ్లౌజెస్కి చంక డౌన్ 6 ఇంచులు తీసుకోవాలి అని చెప్తారు. ఇప్పుడు మీరు చూడండి, మా ఇద్దరు పర్సనాలిటీస్ సేమ్ ఉన్నాయా? లేవు. అదే విధంగా చంక డౌన్ అనేది అందరికీ కూడా ఒక రకంగా తీసుకోవద్దు. ఒక రకంగా తీసుకున్నాము అని అంటే బ్లౌజ్ అనేది ఎప్పటికీ కూడా మీకు కుదరదు. అర్థమవుతుంది కదా? సో ఖచ్చితంగా ఎవరి సైజులను బట్టి వాళ్ళ చంక కొలత అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చంక కొలత అనేది మనం ఈ ప్లేస్లో తీసుకున్నప్పుడు తనకి చంక కొలత ఎంత వచ్చింది అని అంటే 13.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, 13.5 ఇక్కడ ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకోవాలి. ఇప్పుడు మన చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే ఫస్ట్ మనము ఒక 6 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నా. 6 ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుంటున్నా. స్క్వేర్ బాక్స్ ఇట్లా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ కంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపల తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు నార్మల్గా డీప్ నెక్ బ్లౌజ్కి ఇక్కడ 1 పావు 1.5 ఇంచ్ తీసుకుంటాం కదా, అలా అయితే ఏం అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా తీసేసుకోండి. రౌండ్ తీసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది అనేది చూడండి. ఇది ఎంత వచ్చింది, ఇప్పుడు మనకి ఒక పాయింట్ తక్కువ 7 ఇంచులు వచ్చింది. ఒక పాయింట్ తక్కువ 7 ఇంచులు ఒక సైడు మొత్తం కలపండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, 13.5 కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. సో ఆ కొంచెం కూడా ఎక్కువ రావద్దు కదా, అలాంటప్పుడు ఈ లైన్ అనేది ఇక్కడికి పైకి జరుపుకున్నాను. పైకి జరుపుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. మార్కింగ్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన 2 పాయింట్ల తక్కువ 7 ఇంచులు, 2 పాయింట్ల తక్కువ 7 ఇంచులను కలిపేసుకోండి. ఎంత వచ్చింది, 13.5 ఇంచులు. ఇప్పుడు అర్థమైందా మనం చంక కొలత అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అని. ఇప్పుడు చంక డౌన్ ఎంత వచ్చింది ఒకసారి చూడండి. ఒక 5.7 ఇంచుల చంక డౌన్ అయితే వచ్చేసింది. ఈ మెథడ్లో మీరు ఎందుకు ఫాలో అవ్వాలి అని అంటే, ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వడం వల్ల ఇంత చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద సైజు వాళ్ళకి ఎవరికి బ్లౌజ్ కుట్టినా ఇక్కడ చంక దగ్గర ముడత లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను వేసుకున్న బ్లౌజ్కి అయితే చంక దగ్గర ఒక ముడత లేకుండా బ్లౌజ్ అనేది ఏ విధంగా కుట్టుకున్నాను అనేసి మీరు ఈ మెథడ్లో ఫాలో అయితే ప్రతి ఒక్కరికి బ్లౌజ్ ఇదే విధంగా కుదురుతుంది. అదేవిధంగా దీని యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఓకే, సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ సైజు వాళ్ళకైనా ఈ మెథడ్లో కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ భుజాలు జారే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా అంటే భుజాలు అయితే అస్సలు జారవు. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి ఎవరికైనా కామన్. డాట్ పొడిగి ఎంతైనా తీసేసుకొని సైడ్కి ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి, అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లెవ్వకుండా అద్దినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇలా క్రాస్లో ఇంకొక లైన్ తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఈ ప్లేస్లో మనకి ముడతలు వస్తాయి. బ్లౌజ్ ఒకసారి వేసుకున్నప్పుడు ఏం ప్రాబ్లం లేదు, కానీ 2-3 సార్లు వేసుకునేసరికి లేదంటే వేసుకొని వర్క్ చేసుకున్నప్పుడు ఇక్కడ ముడతలు వచ్చేసి సన్న సన్న ముడతలు వచ్చేసి షోల్డర్స్ జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో డీప్ నెక్ కైనా నార్మల్ బ్లౌజెస్కైనా ఈ విధంగా క్రాస్లు అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇది కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనము క్రాస్ కటింగ్ కాకుండా ప్రిన్స్ కట్లు అయితే చూపిస్తాను. సో ప్రిన్స్ కట్ చూపించాలంటే ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ ఏమో మనకి ఆపోజిట్కి వెళ్ళిపోతాయి, ఇది వచ్చేసి క్లోజ్డ్ పార్ట్ మన సైడ్కి ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత క్లాత్ ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా తీసేసుకొని ఇదిగోండి ఈ లైన్ కనబడుతుంది చూడండి, సెకండ్ లైన్. ఈ సెకండ్ లైన్ వరకు మాత్రమే మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలకు స్టిచ్ చేసినప్పుడు పావించి అయితే లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ నుండి మార్క్ చేసేసుకొని ఇప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే ఇక్కడ చూడండి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మన నెక్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ప్రిన్స్ కట్ అని చెప్పినాను కదా, సైడ్కి ఇదిగోండి సైడ్కి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. నువ్వు ఎప్పుడు అడుగుతున్నావు కదా ప్రిన్స్ కట్, ఇదిగోండి సింపుల్ మెథడ్, చాలా మెథడ్స్ ఉంటాయి, ఇది సింపుల్ మెథడ్. సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, కిందికి వచ్చేసి కేవలం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసం వచ్చేసి నేను 3.2 ఇంచులు అట్లా తీసేసుకుంటున్నా. ఇప్పుడు నా సైజ్ అనుకోండి, నేను నా సైజ్ వాళ్ళకి కరెక్ట్గా ఇక్కడ వరకు రావాలి అనుకుంటే 4 ఇంచులు తీసేసుకుంటాను. తను వచ్చేసి తనకి నేను 3.2 ఇంచులు తీసేసుకున్నాను. ఒకవేళ మీరు తక్కువ తీసుకున్నారనుకోండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ వరకు వచ్చేస్తే పట్టేసినట్టుగా అవుతుంది, అది మనకి బోట్ నెక్ కాకుండా వేరే మోడల్ అయిపోతుంది. ఇప్పుడు మనకి మహారాణి మోడల్ అట్లా అయిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా ఈ 4 ఇంచెస్ కంటే కిందికి తీసుకున్నారనుకోండి, అది అప్పుడు మనకి డీప్ నెక్ కాకుండా బోట్ నెక్ కాకుండా వస్తుంది. సో ఖచ్చితంగా మీరు 4 ఇంచెస్ తీసేసుకుంటే ఇదిగోండి ఇక్కడ బోన్ ఉందా, బోన్కి కిందికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది ఎవరికైనా. ఇక్కడ మాత్రం తనకి సైజ్ తక్కువ ఉంది కాబట్టి నేను 3.2 ఇంచులు తీసేసుకున్నాను. తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోండి. చాలామంది ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది అంటారు కదా, ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ గురించి తెలిసి ఉండాలి. ఓకే, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ మనం పైనుండి కొలుచుకున్నప్పుడు ఎంత ఉంది అని అంటే పైనుండి కొలుచుకున్నప్పుడు మనకి 9 ఇంచుల దగ్గర 8.5 9 ఇంచుల మధ్యలో అయితే వచ్చేసింది. ఇది అర్థమవుతుంది కదా చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది. సో ఈ ప్లేస్లో ఈ విధంగా లైన్ తీసేసుకోండి, పైనుండి 9 ఇంచులు చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. అదేవిధంగా ఇక్కడ రెండు చెస్ట్ల మధ్యలో గ్యాప్ ఎంత ఉంది అంటే రెండు చెస్ట్ల మధ్యలో గ్యాప్ వచ్చేసి మనకి కొంచెం 6 ఇంచుల కంటే కొంచెం ఎక్కువ ఉంది. సో అందుకోసం నేను ఇక్కడ ఎంత తీసుకుంటున్నా, 3.2 ఇంచులు, 6.5 ఇంచులు ఉంది కాబట్టి 3.2 ఇంచులు అట్లా తీసేసుకుంటున్నా. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి ఈ ప్లేస్లో. నెక్స్ట్ ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్, ఇటు సైడ్కి వచ్చేసి మనకి చెస్ట్లను బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ 1 ఇంచ్, 1.5 ఇంచ్ ఉంటుంది. ఇక్కడ మన నడుము కొలత ఎంత ఉంది, నడుము కొలత వచ్చేసి 25 ఇంచులు. సో నడుము కొలత 26 కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకోండి సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాం చూడండి, ఇది వచ్చేసి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్ వచ్చేసి ఇదిగోండి స్టార్టింగ్ ఇలా తీసేసుకొని ఈ పాయింట్ని టచ్ చేయాలి. ఇక్కడ జస్ట్ కొంచెం కర్వ్ షేప్ రావాలి. చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం మెయిన్ ఇంపార్టెంట్, చెస్ట్ లేకపోతే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి చంక కొలతలో మ్యాచ్ కావాలి. చంక కొలతలో 5 నుండి 6 ఇంచుల మధ్యలో మ్యాచ్ అయ్యే విధంగా చూసేసుకోండి. ఇదిగోండి ఇలా తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది కేవలం చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కావాలి అని అంటే మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలంటే ఫస్ట్ నేను సేమ్ యాజ్ టీజ్గా కట్ చేస్తాను, ఆ తర్వాత మీకు మళ్ళీ చేంజెస్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇంతకుముందు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ అనేది వెనకాల భాగం కంటే ఎక్కువ కట్ చేసేసుకున్నాం అవునా. సో అప్పుడు మనకి ఏమవుతుంది, ఫిట్టింగ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం పైకి తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడికి ఉంది. దీనికంటే ఒక 1 ఇంచు పైకి తీసేసుకోండి. 1 ఇంచు పైకి తీసుకొని ఇలా క్రాస్లో మార్క్ కట్ చేసేసుకోవాలి. స్కేల్తో గీత గీసేసుకొని కట్ చేసేసుకోండి. మరి ఇక్కడ ఎక్కువైతుంది కదా అక్కే అంటే ఇక్కడ ఎక్కువైతే ఏం ప్రాబ్లం లేదు. సేమ్ అదే విధంగా ఇటు సైడ్కి కూడా చూడండి, ఇదిగోండి ఇంతకుముందు ఇటు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదా, దాంతో మీకు సంబంధం లేదు. ఇక్కడికి వరకు పట్టేసుకొని ఇలా రివర్స్ తీసేసుకోండి. రివర్స్ తీసేసుకొని ఇప్పుడు వెనకాలది ఏ విధంగా అయితే ఉందో సేమ్ ముందుది కూడా అదే విధంగా కట్ చేయండి. ఎక్కడి వరకు సేమ్ యాజ్ టీజ్గా రావాలి అంటే ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ వరకు సేమ్ యాజ్ టీజ్గా రావాలి. ఆ తర్వాత ఇలా తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకున్నాం కదా. మరి ఈ ప్లేస్లో మీకు ఎక్కువైంది కదా అని అంటారు అవునా. సో ఈ ప్లేస్లో ఎక్కువైంది ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ చెస్ట్ పార్ట్ వస్తుంది కదా, చెస్ట్ పార్ట్ స్టిచ్ చేసినప్పుడు ఇది కాస్త పైకి జరిగిపోతుంది ఈ విధంగా. ఇదిగోండి ఇలా పైకి జరిగిపోతుంది. ఇక్కడ చెస్ట్ ప్లేస్ పైకి ఉబ్బినట్టుగా అవుతుంది కాబట్టి ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసి మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి అదే విధంగా ఇటు సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా అక్కే, అంటే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నది వచ్చేసి మనకి ఇక్కడ ఇవి రెండు కలిపి స్టిచ్ చేస్తాం కదా, ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, అంటే మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్.
సో ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనకి బుట్ట హ్యాండ్స్ పెట్టేసుకుందాం. బుట్ట హ్యాండ్స్ వచ్చేసి 4.5 ఇంచెస్ మాత్రమే, ఇక్కడ వరకు మాత్రమే వస్తాయి. సో చేతుల యొక్క పొడుగు కావాలి అనుకున్నప్పుడు మీరు చేతుల యొక్క పొడుగు ఎంత కావాలి అంటే అంత అయితే తీసేసుకోండి. తనకి మాత్రం బుట్ట హ్యాండ్స్ కావాలి, అవి కూడా షార్ట్ స్లీవ్స్. సో హ్యాండ్స్ యొక్క పొడుగు వచ్చేసి 4.5 ఇంచులు చెప్పేసింది. సో ఇక్కడ కింద మనకి ఎక్కువ తక్కువ ఇక్కడ చూడండి, ఇది ఈ విధంగా ఉంది కదా. నార్మల్గా మనకి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది తీసుకొచ్చేసి ఇలా పెట్టేసుకుంటే మనకి రెండు చేతులు అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఫ్యాబ్రిక్ అనేది ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకు అనంటే మనకి బుట్ట చేతులకి కుచ్చులు అనేవి ఎక్కువ రావాలి. సో కుచ్చులు అనేవి ఎక్కువ రావాలి కాబట్టి మనకి ఇక్కడ క్లాత్ యొక్క వెడల్పు అనేది ఎక్కువ ఉండాలి. అందుకోసం నేను ఈ విధంగా తీసేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ తీసేసుకొని ఇదిగోండి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత అనుకున్నాం, 4.5 ఇంచులు. ఇదిగోండి 4.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. అదేవిధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం, ఇది వచ్చేసి మనకి చేతి యొక్క పొడుగు. నెక్స్ట్ మనకి ఏం చెప్పినా నేను బుట్ట హ్యాండ్స్ అని చెప్పినాను కదా, బుట్ట హ్యాండ్స్కి కుచ్చులు అనేవి ఎక్కువ రావాలి కాబట్టి నేను ఇక్కడ నుండి ఇక్కడికి ఒక 6 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకంటే కుచ్చులు అనేవి ఎక్కువ రావడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ అనేది స్టార్ట్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ నుండి హ్యాండ్స్ కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి మనకి 10 ఇంచులు ఉంది. 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులు. 5 ఇంచులు ఇక్కడికి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి చిన్న చేతులు కదా, చిన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి ఇంకా కిందికి చిన్నగా కావాలి అని చెప్పేసరికి నేను ఇక్కడ 3 ఇంచులు అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా 3 ఇంచులు తీసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ అనేవి ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. ఇంతకుముందు మనం బ్లౌజ్ కట్ చేసేసుకున్నప్పుడు చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి 6.7 ఇంచులు ఉంది. ఇప్పుడు సేమ్ అదే 6.7 ఇంచులు తీసేసుకోండి. 6.7 ఇంచులు అనేది ఈ పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ 0 అనేది ఇక్కడ తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ ప్లేస్లో కిందికి ఒక పావించు తీసేసుకోండి. పావించు తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోండి. నార్మల్ హ్యాండ్స్ కట్ చేస్తాం చూడండి, సేమ్ నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకున్నట్టుగానే కట్ చేసుకోండి ఈ పార్ట్ వదిలేసి. నెక్స్ట్ ఈ ప్లేస్లో మనకి ఏం కావాలి, కుచ్చులు కావాలి కదా. సో ఇక్కడ పైకి వచ్చేసి మీకు కొంచెం కుచ్చు అనేది ఎక్కువ కావాలి అనుకోండి, ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ నాకు లైనింగ్ అనేది తక్కువ ఉంది, 2 ఇంచులు తీసుకుంటున్నా. మీకు కావాలి అనుకుంటే 2.5 3 ఇంచులైనా తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకోండి. ఓకే, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ బుట్ట హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే ఏ హ్యాండ్స్కైనా మనం లోతు అనేది తీయాలి ఖచ్చితంగా. సో లోతు అనేది నేను ఇప్పుడే తీయట్లేదు, కుట్టిన తర్వాత కుట్టేటప్పుడు లోతు అనేది తీస్తాను.
ఇప్పుడు లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ ఓపెన్ పార్ట్స్ రెండు ఒక సైడ్ ఉన్నాయా లేవా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసేసుకోండి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.